ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జనవరి ఒకటి నుండి వీటి ధరలు భారీగా పెంపు, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వచ్చే జనవరి ఒకటవ తేదీ నుండి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమల్లోకి రాబోతున్నాయి. పట్టణాలు, గ్రామాల్లో ఒకేసారి కొత్త విలువలు అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆయా ప్రాంతాల అభివృద్ధి, ఇతర అంశాల ప్రాతిపదికన ప్రస్తుతం ఉన్న దానిపై పది పది పర్సెంట్ నుంచి పదిహేను పర్సెంట్ వరకు విలువలు పెరిగే అవకాశం ఉంది. వైకాపా పాలనలో మాదిరిగా అసమానతలు లేకుండా శాస్త్రీయ విధానంలో విలువల పెంపు జరిగే కసరత్తు చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ విలువలతో పాటు నిర్మాణ విలువలు కూడా సవరిస్తున్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో నిర్దిష్టమైన మార్గదర్శకాలకు అనుగుణంగా సిద్ధం చేసే విలువల సవరణ ప్రతిపాదనలకు జిల్లా కమిటీలు ఆమోదం తెలిపిన అనంతరం ఈ నెల ఇరవైన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో నోటీసుల్లో నోటీసు బోర్డుల్లో ఉంచుతారు. వీటిపై ఈ నెల ఇరవై నాలుగు వరకు అభ్యర్థులు సలహాలు, సూచనలు స్వీకరిస్తారు. వీటి పరిశీలన ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమలు చేసేందుకు వీలు వీలుగా చర్యలు తీసుకోవాలని జిల్లా రిజిస్ట్రార్లను ఆదేశిస్తూ రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీ శేషగిరి బాబు సోమవారం ఉత్తర్వులు ఇచ్చారు. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. వైకాపా ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విలువల పెంపు పెంపులో నిర్దిష్టమైన విధానాలు పాటించకపోవడంతో క్షేత్రస్థాయిలో అసమానతలు చోటు చేసుకున్నాయి. ఎన్డీఏ ప్రభుత్వ చర్యలు ఇవి తొలగనున్నాయి. ఇది ఫ్రెండ్స్, thanks for.